ఆ ప్రాజెక్టు ఆయకట్టు కింద ఉన్న భూములు ఏటా నీట మునుగుతున్నాయి. కాలువలు పొంగడం, గండ్లు పడడంతో పంటలు నీట మునిగి రైతన్న పరిస్థితి దయనీయంగా మారుతోంది. ఏలేరు ప్రాజెక్టు ఆధునికీకరణకు నోచుకోకపోవడమే రైతులకు శాపంగా మారింది. ఏలూరు ప్రాజెక్టు దిగువ ప్రాంత రైతుల వెతలపై స్పెషల్ ఫోకస్.
మెట్ట ప్రాంతానికి జీవనధార ఏలేరు ప్రాజెక్టు. కాకినాడ జిల్లా ఏలేశ్వరంలో ఈ ప్రాజెక్టును ముప్పై నాలుగేళ్ల క్రితం నిర్మించారు. అప్పటి నుంచి ఆధునీకరణకు ఈ ప్రాజెక్టు నోచుకోలేదు. ఈ ప్రాజెక్టుకు వరద వచ్చిన ప్రతిసారి పిఠాపురం, ప్రత్తిపాడు, జగ్గంపేట నియోజకవర్గాలలో పలు ప్రాంతాలు నీట మునుగుతున్నాయి. ఈ ప్రాజెక్టుపై ఆధారపడి ప్రత్తిపాడు, జగ్గంపేట, పెద్దాపురం, పిఠాపురం నియోజకవర్గాల్లో డెబ్బై వేల ఎకరాల్లో పంటలు సాగవుతున్నాయి. ప్రాజెక్టు నీటి నిల్వ సామర్థ్యం ఇరవై నాలుగు టీఎంసీలు. రెండు లక్షల ఎనభై ఎనిమిది వేల క్యూసెక్కుల నీటిని విడుదల చేయగల సామర్థ్యం ఈ ప్రాజెక్టుకు ఉంది. ప్రాజెక్టు నిర్మించిన తర్వాత సాగునీటిని సక్రమంగా సరఫరా చేసేందుకు కాలువలను ఆధునీకరించలేదు. అతివృష్టి, అనావృష్టి పరిస్థితుల్లో పంటలకు తీవ్ర నష్టం కలుగుతుంది. ముఖ్యంగా భారీ వర్షాలు కురిసినప్పుడు ఎగువన అల్లూరి మన్యం జిల్లాలోని తొమ్మిది మండలాలలో కురిసే వరద నీరు ఏలేరు ప్రాజెక్టుకు చేరుతుంది. ఈ నీరు దిగువన కాలువలకు విడుదల చేయడంతో అవి పొంగి పంట పొలాలను, జనావాసాలను ముంచేస్తున్నాయి.
ఏలేరు ఆధునీకరణ అయితే గండ్లు పడడం కానీ, తర్వాత నీరు ఇబ్బంది కానీ అన్ని రకాలుగాను సౌకర్యంగా ఉంటుందండి. ఆధునీకరణ చేయడం వల్ల దారి మార్గాలు కూడా చేలలో రైతులకి ధాన్యాలు తోలుకోనాక కానీ, దమ్ములు చేసుకోనాక, ట్రాక్టర్లు రానాక కానీ అన్ని రకాలుగాను బాగుంటుందండి. ఆధునీకరణ అయిందంటే నీరు ఎద్దడి రాదండి, ఎక్కడ గండ్లు పడవండి, సస్యశ్యామలంగా పండుతాయండి ఈ భూములన్నీ కూడా. రైతులందరికీ కూడా లాభం జరుగుతుందండి. పోయిన సంవత్సరానికి పోయిన సంవత్సరం పడ్డాయండి గంటలు, ఈ సంవత్సరం పడ్డాయండి గంటలు.
పదిహేను ఎకరాలు చేస్తామంటే మాది గొరికండి వారనే ఉందండి మా పొలం. అది నీరు వచ్చేత వల్ల మా చేను పాడైపోతున్నాయండి. ఏలేశ్వరం నుంచి మాకు కాలువ ఉందండి, ఆ కాలువ పోయిందండి, ఎక్కడికక్కడ గండ్లు పడిపోయిందండి. గండ్లు పడిపోవటం వల్ల అది ఏమాత్రం వచ్చినాయండి మాకు ఎక్కేస్తుందండి. ఎక్కేతం వల్ల మా పొలాలన్నీ పాడైపోతున్నాయండి.
ప్రస్తుతం కాలువల నీటి ప్రవాహ సామర్థ్యం ఎనిమిది వేల క్యూసెక్కులు మాత్రమే. అయితే నీటి ప్రవాహం పదివేల క్యూసెక్కులకు పెరిగినప్పుడు దబ్బ కాలువ, ఎర్ర కాలువ, గొర్రెకండి కాలువలకు గండ్లు పడుతున్నాయి. వేల ఎకరాల వరి పంట నీట మునుగుతుంది. గోకివాడ, జములపల్లి, గొల్లప్రోలు, నాగులపల్లి వంటి కొన్ని గ్రామాలపై వరద నీరు ఉప్పెనలా విరుచుకుపడుతుంది. ఇళ్లలోకి, రోడ్లపైకి మొలలలోతు నీరు చేరుతుంది.
ఏలేరు ఆధునీకరణ చేసి స్వామి కాలువలు తవ్వించి మాకు ఈ గండ్లు పూస్తే మేము మళ్ళీ రెండో పంటకి సిద్ధం అవుతాం స్వామి. అంతగా వేరే మార్గం లేదు స్వామి మాకు.
ఈ పరిస్థితుల నుంచి తమను గట్టెక్కించాలని స్థానికులు అనేకసార్లు ఉద్యమాలు చేశారు. రెండు వేల తొమ్మిదిలో అప్పటి సీఎం వైఎస్సార్ ఏలేరు అభివృద్ధికి నూట ముప్పై ఎనిమిది కోట్ల నిధులు కేటాయించారు. ప్రత్తిపాడు మండలం ధర్మవరంలో పనులకు శంకుస్థాపన కూడా చేశారు. అయితే ఆయన మరణంతో ఆ పనులు ప్రారంభం కాలేదు.
రెండు వేల పద్నాలుగులో tdp ప్రభుత్వం నూట ఇరవై ఏడు కోట్లతో ఏలేరు మొదటి విడత ఆధునీకరణ పనులు చేపట్టి యాభై ఐదు శాతం వరకు పూర్తి చేశారు. ఫేజ్ టూలో భాగంగా గొల్లప్రోలు మండలంలో ఉన్న సుద్దగడ్డ, ఏలేరు కాలువలైన నక్కలఖండి, పెదయేరు ఆధునీకరణకు నూట నలభై ఐదు కోట్ల నిధులు మంజూరయ్యాయి. టెండర్లు పిలిచి ఖరారు చేశారు. ఈ పనులకు రెండు వేల పంతొమ్మిది జనవరి నాలుగున cm chandrababu కాకినాడలో శంకుస్థాపన చేశారు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన ycp ప్రభుత్వం హయాంలో రివర్స్ టెండర్ పేరుతో మొత్తం పనులు రద్దయ్యాయి. దీంతో రైతుల కష్టాలు మళ్లీ మొదటికొచ్చాయి.
ఏలేరు నీరు వదిలేరంటే, ఏలేరు కాలువ వదిలేరంటే ఈ కాలువని పూడక తీయకపోవడం వల్ల వచ్చి నీళ్ళ రైతు రైతుల మీద పడుతుంది కానీ కాలువ నాటడం లేదు. దాని చేత ముందు కాలువ పూర్తి పూడక ముందు అర్జెంట్ తీయవలసిందిగా కోరుతున్నాం సార్.
ప్రస్తుతం tdp janasena నేతృత్వంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండడంతో ఆగిన కాలువల ఆధునీకరణ పనులు పూర్తవుతాయని ఆశతో ఉన్నారు రైతులు. త్వరలో కూటమి ప్రభుత్వం ఆధునీకరణ పనులు మొదలు పెడుతుందని స్థానిక నేతలు చెబుతున్నారు.
ఈ ycp ప్రభుత్వం ఐదేళ్లు పురుషోత్తపట్నాన్ని ఆపేసింది, వందల కోట్లు నష్టపోయారు రైతులు. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది, కూటమి ప్రభుత్వం, మళ్ళీ పురుషోత్తపట్నం ఆన్ చేశాం. నేను పదవి అడగలేదు చంద్రబాబు నాయుడు, నేను అడిగిన ఈ రెండుని పురుషోత్తపట్నం ఏలేరు ఆధునీకరణ చేయమన్నా ఆయన స్వయంగా మైక్లో మాట ఇచ్చారు. అలాగే ఎలక్షన్లో కళ్యాణ్ గారు మేము మాట ఇచ్చాం. చేత ఎట్టి పరిస్థితులు చేసి తీరుతాం.
పిఠాపురం నియోజకవర్గాన్ని సుదీర్ఘకాలంగా పట్టిపీడిస్తున్న సమస్యపై స్థానిక M L A deputy C M Pawan Kalyan ఇప్పటికే దృష్టి సారించారు. ఈ విషయంలో ఏలేరు రైతులకు శుభవార్త వస్తుందని ఏలేరు ప్రాజెక్టు చైర్మన్ అంటున్నారు.
ఈవేళ ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చినప్పుడు సమస్య కాదు, ఏళ్ల తరబడి ఉన్న సమస్య. ఏలేరు ప్రాజెక్టు ఆధునీకరణ అనేది ఇక్కడ పిఠాపురం కానీ ఏలేరు రైతాంగం కానీ ఎప్పటి నుంచో చిరకాల కోరిక అది. ఇది ఈ వాటర్ ఏలేరు నుంచి వచ్చిన ఇలాంటి వరద వాటర్ని డైరెక్ట్గా సముద్రంలోకి వెళ్ళే మార్గాలు ఇక్కడ లేవు. మన గొల్లప్రోలు ఇలా దాటగానే, గొల్లప్రోలు రైల్వే బ్రిడ్జ్ దాటగానే చిన్న చిన్న కాలువల కింద ఎండిపోతుంది. ఇది పెద్ద కాలువ కింద వచ్చి అది వరద ముప్పుకి కారణం అవుతుంది. ఇది డైరెక్ట్ డ్రైన్ సముద్రంలోకి ఇచ్చేది ఏలేరు ఆధునీకరణ ఒక్కటే మార్గం. ఆధునీకరణ లేనంత వరకు మనం ఏ పక్కన ఎంత ఎంత కష్టపడి ఎన్ని గట్టుల్ని బలపరిచినా సరే ఇక్కడ చేస్తే వేరే చోట కొట్టేస్తుంది, వేరే చోట చేస్తే ఇంకో చోట కొట్టేస్తుంది. ఏలేరు ఆధునీకరణే దీనికి పరిష్కారం. అది పవన్ కళ్యాణ్ గారి హయాంలో అది అవ్వే అవకాశం ఉందని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
దశాబ్దాలుగా ఏలేరు వరదలతో కష్టాల పాలవుతున్నారు పిఠాపురం నియోజకవర్గంలో పలు మండలాల ప్రజలు. గతంలో ప్రారంభించిన పనులను tdp ప్రభుత్వం పూర్తి చేస్తుందని వేయి కళ్లతో ఎదురుచూస్తున్నారు.